ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథము 15వ అధ్యాయము 17వ వచనము. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినుట మేలు. ప్రియమైన దేవుని మాట వింటున్న వార్లారా, దేవుడు ఏమంటున్నాడంటే, పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు, పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు అంటే ఏంటి? క్రొవ్విన ఎద్దు చాలా రుచికరంగా, చాలా ఆరోగ్యంగా, చాలా అసలు దాని యొక్క రుచిని మనం దాన్ని వర్ణనాతీతం. అటువంటి మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు. ప్రేమగల చోట ఏం తినొచ్చు? ఆకుకూరలు. వారు పెట్టేది ఏంటి? ఆకుకూరలు అయినప్పటికీ అందులో ప్రేమ నిండి ఉంది, అందులో ఆప్యాయత ఉంది, అందులో ఓర్పు ఉంది, అందులో సహనం ఉంది, అందులో దయ ఉంది, అందులో దీర్ఘశాంతం ఉంది, అందులో ఇంకేముంది? దేవుని ప్రేమ ఉంది. ముఖ్యంగా వారు దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి, ఆ ప్రేమ కలిగి ఉన్నారు కాబట్టి వారు ఆకుకూరలు భోజనం పెట్టినప్పటికీ మనం సంతోషంగా తిని రావడమే, సంతోషంగా తినగలము కూడా. మనం ఆకుకూరలు పెట్టారు, అబ్బా ఏమి ఆకుకూరలు అనుకునే పని ఏమీ లేదు. ఎందుకంటే వారికి ఉన్నది వారు పెట్టారు, వారికి ఉన్న దాంట్లో వారు పెట్టారు, వారు లేనిది పెట్టలేరు కదా. మనం సంతోషంగా తినొచ్చు. దాంట్లో ఆప్యాయత ఉంది, వారు చూపే ఒక అభిమానం, వారు చూపే గౌరవం అన్నీ కలబోసి ఉన్నాయి కాబట్టి మనం సంతోషంగా ఆ ఆహారాన్ని స్వీకరించవచ్చు, ఇంక అందులో సందేహం లేదు. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే, పగవాని అంటే ఎవరు? పగవారు అంటే ఎవరు? దేవుని నమ్మని వారు, దేవుని ప్రేమ లేని వారు, మనల్ని పైకి మాత్రము పలకరించి ఆప్యాయంగా నవ్వుతూ లోపల ద్వేషించేవారు, లోపల కపటోపాయం కలిగిన వారు. వారు ఏం చేస్తారు? వారి పగ మనకు తెలియదు. మనకు తెలుసా? మనం ప్రతి ఒక్కరిని ఒకే రీతిగా చూస్తాం. మనం అనుకుంటాం మంచివారిని పట్టుకుని చెడ్డవారు అనుకుంటాం, చెడ్డవారిని పట్టుకొని మంచివారిని మార్కులు వేస్తాం. ఎందుకంటే మనకు తెలియదు, దేవుడికి తెలుసు. ఎవరు మనకు శత్రువులో ఎవరు మిత్రువులో ఆయనకు తెలుసు. మనం ఆయనలో ఉండి ఆయనతో గడిపితే మనకు కూడా మన యొక్క చుట్టుప్రక్కల మనతో స్నేహం చేసేవారిలో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు మిత్రులు, ఎవరు శ్రేయోభిలాషులు, ఎవరు పగవారు అన్న విషయం దేవుడు తెలియజేస్తాడు. ఆ విధానం మనకు తెలియాలంటే మనం ఆయనతో స్నేహం చేస్తే వారిని పట్టేయవచ్చు.
వారి యొక్క స్వభావాన్ని మనం కనిపెట్టవచ్చు, పట్టేయవచ్చు. అంటే ప్రియమైన నా సహోదరి సహోదరులారా, పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము. పగవారు ఏం చేస్తారు? మనల్ని పిలుస్తారు. మనం ఏం చేస్తాం? ఆహా, ఎంత బాగా పిలిచారు, ఎంత డబ్బు ఉంది వాళ్ళకి అని మనం ఉరుకులు పరుగుల మీద వెళ్తాం. వెళ్ళి వారు పెట్టిన విందుని స్వీకరించి సంతోషంగా వస్తాం. ఎందుకు సంతోషపడుతుంది మన హృదయం? క్రొవ్విన ఎద్దు కదా, వారు పెట్టింది క్రొవ్విన ఎద్దు మాంసం కదా, చాలా రుచిగా ఉంటుంది. ఇక మనం ఇంకా ఆనందంలో మునిగిపోయి ఇంకా వారిని మనం ఎంతగానో వారితో కలిసి సంతోషించి మన ఇళ్ళకు తిరిగి వస్తాం. ప్రియమైన సహోదరి సహోదరుల, క్రొవ్విన ఎద్దు అంటే అది కోడి మాంసమే అవనివ్వండి, వేట మాంసమే అవనివ్వండి, అలాగా ఏ మాంసమైనా సరే ఎంతో రుచికరంగా వండి పెడతారు. ఈ మనం దాన్నే చూస్తాం. కానీ వారి హృదయంలో ఉన్న పగను, ద్వేషాన్ని, అసూయను, స్వార్థాన్ని, కలహమును, మనల్ని హేళన చేసే పరిస్థితిని, అలాగే మనల్ని వెలిచూపు చూసే పరిస్థితిని, వారి లోపల అనుకునే మాటలు, వారి లోపల ద్వేషించే విధానాన్ని ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఈ యొక్క సమయంలో పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినుట మేలు అంటున్నాడు దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనతో స్నేహం చేస్తూ మనతో మాట్లాడుతూ ప్రియమైన శత్రువులు ఉండే ఎంత ఉంటారు, ప్రియమైన శత్రువులు ఉంటారు. మనం ఆ శత్రువుల విషయం మనకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. కాబట్టి ఆయన మనల్ని కనుపాప వలె భద్రపరుస్తున్నాడు. కాబట్టి మనల్ని ద్వేషించే వారిని, తిరస్కరించే వారిని, మనల్ని ప్రహేళన చేసేవారిని దేవుడు మనకు తెలియకుండానే వారిని మన నుంచి దూరం చేసే దేవుడుగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం, స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మనకు తెలియదు, మనం అమాయకులం, ఏమీ తెలియని వారం. దేవుడు గొప్ప దేవుడు, ఆయన ప్రేమించే బిడ్డల నిమిత్తం ప్రతిదాన్ని పరిశీలించే దేవుడు. మనం ఒకటి పరిశీలించి వాడు పరిశీలించం. పరిశీలించి పరిశీలించకపోవడం ఏంటి? కూరగాయలు కోస్తాం, అదే కూరగాయలు తెస్తారు మన యజమానులు. కొంతమందికి ఏరుకోవడం వచ్చు, కొంతమందికి ఏరుకోవడం రాదు. అలాగే వారు తెచ్చినవి చూసి మనం ఏం చేస్తాం? చాలా మంచివి తెచ్చారు, ఇవి ఏంటి ఇలా తెచ్చారు అంటాం, అక్కడ వరకే. కానీ అలాగే మనుషుల విషయంలో కూడా ఎవరు మంచి, మనం అందరితో కలిసి ఉండాలి. దేవుని బిడ్డలం కాబట్టి ప్రతి ఒక్కరితో కలిసి ఉండాలి. కాకపోతే మనకు తెలిసి తెలియని పగవారిని దేవుడే దూరం చేస్తాడు. మనలో ఏ కల్మషం లేదు, ఏ అసూయ లేదు, ఏ ద్వేషభావం లేదు కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? ఆయన హస్తాల్లో మనం ఉన్నాం కాబట్టి ఆయన బిడ్డలమైన మనకు పగగా ఉండే ప్రతి ఒక్కరిని ఆయన దూరం చేసే దేవుడుగా ఉన్నాడు. ఏదో ఒక సమయంలో వారు ఎంత నటించాలన్నా నటించలేరు మనతో. ఎందుకంటే దేవుడు పూర్తిగా వారిని దూరం చేస్తాడు. ఎక్కడికి దూరం చేస్తాడు? దూరం చేయడం అంటే ఏంటి? మనతో వారు స్నేహం చేయలేరు. ఇంకా వారి స్నేహ సంబంధాలు వేరేగా ఉంటాయి, వారి యొక్క పరిచయాలు, వారి యొక్క స్థితిగతులు వేరేగా ఉంటాయి. వారు వారు కలిసి ఉంటారు. కానీ ఇప్పటి వరకు ఉన్నారు కదా అయ్యో అనుకుని మనం బాధపడతాం. కానీ దేవుడు మనకు తెలియకుండానే మన నుంచి వారిని మాట్లాడకుండా చేస్తాడు. ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినటం మేలు. వారిలో ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది, దేవుని యొక్క కృప వారిపై ఉంది, వారి యొక్క ప్రార్థన వారి యొక్క కుటుంబంలో ఉంది. వారు ఏం చేశారు? వారికి ఉన్న దాంట్లో ఆకుకూరల భోజనం పెట్టారు. దేవునికి వందనాలు. ఈ రీతిగా మనం పగవారు ఎంతో ఆప్యాయంగా మాట్లాడతారు, కానీ వారిలో ఏముంది? పగ ఉంది. కాబట్టి పగను దూరం చేసే దేవుడు ఆయన. మన దేనికి జడవలసిన అవసరం లేదు. మనం ఎన్నోసార్లు అమాయకంగా, ఎన్నోసార్లు ఆప్యాయంగా మన శత్రువులు మనం పలకరిస్తూ ఉంటాం. మనకు తెలియదు వారి శత్రువులని, కానీ దేవుడికి తెలుసు. కాబట్టి దేవుడు చూచుకునే దేవుడు, ఆయన చూచే దేవుడు. మనకు గొప్ప దేవుడు మనతో ఉండగా మనం పగవారి విషయమే మనం జడవలసిన పని ఏమీ లేదు. కానీ మనము ఎవరు ప్రేమిస్తున్నారు మనల్ని, ఎవరు ద్వేషిస్తున్నారు అన్నది మాత్రం కనిపెట్టాలి. అంతేగాని వారేదో భోజనం పెట్టారని మనం వెళ్ళిపోవడం కాదు. ఈ రీతిగా మనం అంచనా వేయాలంటే మనకి ఎవరి శక్తి కావాలి? దేవుని శక్తి కావాలి. వారు పెట్టిన భోజనం మనకి అరగదు కూడా. ఈ యొక్క ఆకుకూరలు తిన్న భోజనం మనకి మేలు, మన ఆరోగ్యానికి క్షేమము. అలాగని మాంసం పెట్టిన వాళ్ళందరూ మంచివారు కాదా అంటే మంచివారే. నాన్ వెజ్ పెట్టిన వారందరూ మంచివారే. కాకపోతే మనకు తెలిసి తెలియని పగవారు ఇంట మనం తినే ఆహార పదార్థాలు మనకు మేలు కాదు. ఎందుకంటే వారు మనకు తెలియకపోవచ్చు, కానీ వారు పగవారని దేవుడు చెప్తున్నాడు. ఎవరు పగవారు అంటే దేవునిలో ఉంటే మనకి తెలుసుద్ది. దేవుని ప్రార్థన చేసుకుంటూ ఉంటే, వాక్యం చదువుతూ ఉంటే ఎవరో ఒకరి ద్వారా మనకి సమాచారం అందుద్ది, మిమ్మల్ని ఇలా తిట్టుకుంటున్నారు, ఇలా అంటున్నారని. ఈ రీతిగా దేవుడు తెలియజేసే దేవుడుగా ఉన్నాడు. అంతకీ కాకపోతే ఏమవుతుంది, వారు మనతో మాట్లాడకుండా వారు పూర్తిగా మన నుంచి తొలగిపోతారు. మన స్నేహం నుంచి మన ఇంటికి రాకుండా పూర్తిగా మానేయడం అలా జరుగుతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే తండ్రి ప్రభా, ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినుట మేలు అన్నావు ప్రభా. యేసయ్యా తండ్రి నాయన, నీతో సంబంధం కలిగి నీ ప్రేమ ఆప్యాయతలు తండ్రి పంచే వారి ఇంట వారి యొక్క స్నేహం మేలు అంటున్నావు అయ్యా. నీకు ఎన్నో వందనాలు ప్రభా నాయన. వారు మా గురించి ప్రార్థన చేస్తారు కాబట్టి వారి సహవాసం మేలు అంటున్నావు ప్రభా. పగవారి ఇంట క్రొవ్విన మాంసం తినుట తండ్రి క్షేమం కాదు ప్రభా, క్షేమం కాదు అంటున్నావు ప్రభా, మేలు కాదు అంటున్నావు అయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. పగవాని ఇంట క్రొవ్వినెద్దు మాంసం తినుట కంటే, అవును తండ్రి నాయన, ఎవరు పగవారో ఎవరు మంచివారో మాకు తెలియని పరిస్థితి ప్రభా. తండ్రి మా యొక్క శత్రువుల్ని, మా ప్రాణ శత్రువుల్ని దూరంగా తరిమివేసే దేవుడు, మా నుంచి దూరం చేసే దేవుడివి తండ్రి నాయన. వారి యొక్క స్నేహాన్ని ప్రభు తెంచివేసే దేవుడు అయ్యా తండ్రి. మాకు ఈ రోజు నుంచి ప్రభు నాయన నీతో సహవాసం కలిగి మా కొరకు ప్రార్థన చేసే వారిని మాకు స్నేహితులుగా అనుగ్రహించండి ప్రభా. తండ్రి వీరందరికన్నా గొప్ప స్నేహితుడివి, గొప్ప తండ్రి నువ్వున్నావయ్యా తండ్రి. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, నీ మేలతో నింపండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు తండ్రి, నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభువుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.